హలో, Swaraalankritaకి స్వాగతం. ఇవాళ ఇంటికి జెష్ట పొరుక్కి శివాలక్ష్మి విందాం. అమ్మా, ఎందుకమ్మా కంగారు పడతావు, మన సతీ సక్కుబాయిని కూర్చోబెట్టు అంటూ గట్టిగా నవ్వుతున్నాడు చిన్నన్నయ్య. అప్పుడే మంచినీళ్ళ కోసం వంటింట్లోకి వచ్చిన నేను ఏమీ అర్థం కాక అమ్మవైపు చూశాను. అమ్మ చాలా తెలివైనది. తనకి పని కావాల్సి వచ్చినప్పుడు నాతో చక్కగా మాట్లాడుతుంది. ఇంతకీ ఏమిటంటే, మా అమ్మకి ప్రతి శనివారం ఒక వంటావిడ వచ్చి నానబెట్టిన పొట్టు మినప్పప్పు బాగా కడిగి పొట్టు తీసి పప్పు రుబ్బిపెట్టి వెళ్ళేది. మా చిన్నన్నయ్య ఆవిడ్ని మా అమ్మ రుబ్బింగ్ మిషన్ అనేవాడు. ప్రతి శనివారం రాత్రి దిబ్బరొట్టి, ఆదివారం పొద్దున్నే ఇడ్లీ చేసేది అమ్మ. ఏ రోజైనా ఆవిడ రుబ్బడానికి రాకపోతే మా అమ్మకు బెంగ. దానికి మా చిన్నన్నయ్య మన సతీ సక్కుబాయిని కూర్చోబెట్టమ్మ రుబ్బడానికి, ఆవిడకన్నా బాగా రుబ్బుతుంది అన్నాడు. సతీ సక్కుబాయి అంటే నేనన్నమాట. రుబ్బుతూ పాటలు పాడడం మొదలుపెట్టేదాన్ని. టైమే తెలిసేది కాదు. పిండి దూదిలా అయిపోయేది. మా అమ్మకి ఎంత ఆనందమేసేదో. మరి దిబ్బరొట్టి బాగుందని అందరూ మెచ్చుకుంటారుగా. దానికి అసలు కారణం నేనేనని చాలా రోజుల వరకు నాకే తెలీదు. అదే మా చిన్నక్కనో చెల్లినో రుబ్బమంటే, అమ్మా అయిందేమో చూడు, ఇంక తీసేయమ్మా అంటూ క్షణానికోసారి అమ్మని పిలిచేవారు. నేనైతే అమ్మ ఇంక చాలు లేవే తల్లి అనేదాకా పాటలు పాడుతూ రుబ్బడమే. కానీ అప్పుడప్పుడు నా కోసం ఎవరో ఒకళ్ళు, అంటే స్నేహితురాళ్ళు, మా సంగీతం మాస్టారు వచ్చి నా పప్పు రుబ్బడానికి ఆటంకం కలిగించేవారు. అప్పుడు మా చిన్నక్క కానీ చెల్లి కానీ రుబ్బేవారు. అసలు మా మాస్టర్ కూడా ఒక సమయం ఒక రోజు అని ఉండేది కాదు. ఆయన ఊళ్ళో ఉంటే రోజు వచ్చేవారు. ఎప్పుడు ఆయనకి తోస్తే అప్పుడే మనం సిద్ధంగా ఉండాలి. నేను ఒకవేళ ఆ సమయానికి ఇంట్లో లేకపోతే ఇంట్లో ఉన్న వాళ్ళని గట్టిగా కేకలేసి వచ్చినట్లుగా తేదీ రాసేసుకుని వెళ్ళిపోయేవారు. అందుకే మా అమ్మ ఆయన వచ్చి వెళ్ళేదాకా నన్ను ఎక్కడికి పంపించేదే కాదు. ఈరోజు కూడా అమ్మ రుబ్బింగ్ మిషన్ రాలేదు. అమ్మ నా దగ్గరగా వచ్చి, భారతమ్మ బంగారు తల్లివి కదా, కొంచెం పప్పు రుబ్బు తల్లి అంది. పోనీలే పాపం, నన్ను బంగారు తల్లి అని అంది కదా అని రుబ్బుతున్నానా? ఇంతలో మా మాస్టర్ రానే వచ్చారు. నేను చేతులు కడుక్కుని పాఠానికి వెళ్ళాను. ఆయన వెళ్ళాక వంటింట్లోకి వెళ్ళి చూసేసరికి అమ్మ విసుక్కుంటుంది. అందరికీ ఇదే ఫ్రెండ్, ఎవరో ఒకళ్ళు వచ్చి పిలుస్తూనే ఉంటారు, లేకపోతే మాస్టర్ వస్తారు. ఇంటికి జస్ట్ పొంకి శివాలక్ష్మి అంటూ గొణుక్కుంటుంది. అది విని నాకు కోపం కాకుండా ఎలా ఉంటుంది? అందరూ నా కోసం ఇంటికి వస్తున్నారంటే నా తప్పు ఏముంది అందులో? మీరే చెప్పండి.